హలో ఎవ్రీవన్, మేము మా నైట్ డిన్నర్ అయిన తర్వాత అక్కడి నుంచి వీకెండ్ నైట్ మార్కెట్కి బయలుదేరాము. నాకు ఇలాగా నైట్ మార్కెట్లో, స్ట్రీట్ మార్కెట్లో షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం.
Come down, don't follow
సో నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అందరం కలిసి వెళ్ళామన్నమాట.
because of rainy day it was not.
చాలా బాగున్నది. మన ఇండియాతో పోలిస్తే కొన్ని కొన్ని చీప్గా ఉన్నాయి. చాలా మంచి సొవీనియర్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను సొవీనియర్స్ తీసుకున్నాను. పిల్లలకి మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, మంచి టీ షర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
Come here, where is your akka and mummy?
అలాగ తిరుగుతూ ఉంటే అసలు టైమే తెలీదు నాకైతే.
Where is your mummy?
ఇది చాలా పెద్దది. ఈ చివరి నుండి ఆ చివరికి అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది అనుకుంటాను. ఒక side half Kilometre ఉంటుంది, ఇంకొక సైడ్ ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
Go to the other side.
సో టోటల్ ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. మా అమ్మాయి చాలా ఇంట్రెస్ట్గా తనకు కావాల్సినవన్నీ చూస్తుంది. మంచి మంచి కీ చైన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ.
కూర్చో.
చాలా అయితే హ్యాండ్ మేడ్ కూడా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
పదిహేను రెళ్ళు వేసిడమే టూ టైమ్స్.
చాలామంది టూరిస్ట్ ఇక్కడికి వచ్చారు షాపింగ్ కోసం. ఇక్కడ చూసారా ఎంతో కలర్ఫుల్ బ్యాగ్స్ ఉన్నాయి. మేము మంచి హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుందాం అనుకుంటున్నాం. అలానే చిన్న చిన్న బేబీస్కి డ్రెస్సెస్ ఉన్నాయి.
ఇందాక చూపెట్టింది అది.
నేను కొన్ని తీసుకున్నాను అనమాట. సొవీనియర్స్ కింద కీ చైన్స్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇలాంటివన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి ఇవ్వడానికి. మనం బేరం కూడా ఆడొచ్చు, ఆడి మనం అడగచ్చు. వాళ్ళకి అక్కడ బాగా ఇంగ్లీష్ అర్థమవుతుంది. సో మనం అడిగితే వాళ్ళు ఇస్తారనమాట తగ్గించి. నేనైతే మామూలుగా ఎక్కువ తీసుకుంటామని అడిగేసి అలా బేరం అడిగేసి తీసుకుంటాను.
Where is your mummy?
Water mummy is buying. You want to go and drink there?
ఇక్కడ కొన్ని షాప్స్లో అయితే చాలా ముసలి వాళ్ళు మా చిన్న చిన్న పూసల దండలు, బ్రేస్లెట్స్ అలా తయారు చేసి అమ్ముతున్నారనమాట. వాళ్ళని చూస్తే అసలు అయ్యో చాలా కష్టపడుతున్నారు ఈ వయసులో అనిపించింది. అక్కడికి వెళ్ళి నేను తీసుకున్నా అనమాట నాకు కావాల్సినవి. మగవాళ్ళకి కొంచెం విసుగ్గా ఉంటుంది, కానీ లేడీస్కి అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫుల్ షాపింగ్ ఉంటుంది, ఎక్కువ రేట్లు ఉండవు, మళ్ళీ ఎక్కువ వెరైటీస్ అయితే ఉంటుంది.
Come come.
మంచి మంచి బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
No, we never came to this place. How you came?
ఈ షాప్లో పర్టికులర్గా అయితే ఫస్ట్ కాపీ బ్యాగ్స్ అమ్ముతున్నారనమాట.
అంతే సెవెన్ వైజాగ్ వైజాగ్ నీది నెల్లూరా?
నేను చాలా ఎక్సైట్ అయిపోయాను ఫస్ట్ కాపీ హ్యాండ్ బ్యాగ్స్ అమ్ముతుంటే.
Bengaluru.
నేను వెళ్ళి ఒక త్రీ బ్యాగ్స్ తీసుకున్నాను. అక్కడ చాలా క్రౌడ్గా ఉంది.
Ten o'clock now. Still the streets are so busy night. Singapore time is ten o'clock. Vietnam time is nine o'clock. I think around nine ten.
మా పాప ఏవో క్లిప్స్ కొనుక్కుంటుంది.
You want magnet cap?
ఇక్కడ మోడ్రన్ డ్రెస్సెస్, వెస్ట్రన్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. మా పాపకు చాలా బాగా నచ్చాయి, మేము తీసుకున్నాం కూడా.
ఇక్కడ ఎక్కడ చూసినా మనకి వియత్నాం క్యాప్స్ ఎక్కువ అమ్ముతారనమాట. అంటే మన ఇండియాలో చిన్నప్పుడు చూసేదాన్ని చేపల వాళ్ళు అలాగా పెట్టుకుంటారు మార్కెట్స్లో, అలా ఉంటుందన్నమాట. సో వియత్నాం ట్రెడిషనల్గా ఆ క్యాప్స్ ఎక్కువ పెట్టుకుంటారు. సో ఓల్డెన్ డేస్లో వీళ్ళు ఎక్కువ ఫిషర్ మ్యాన్స్ ఉండేవారు వియత్నాంలో. సో అదే వాళ్ళ ట్రెడిషన్ క్యాప్ అన్నమాట. సో ఎక్కువగా క్యాప్స్ మనకి ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగా కలర్ వేసి నీట్గా అన్ని పెయింటింగ్స్ లాగా వేసి అమ్ముతారు అక్కడ. సో అందరు టూరిస్టులు ఖచ్చితంగా వియత్నాం క్యాప్ కొనుక్కుంటారు. నేను మా పాపకు ఇంకా బేరాలు ఆడేసి ఇంకా బయలుదేరుతూ టైం అయిపోతుంది, ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి బయలుదేరుతున్నాం.
Mohit, go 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 Mohit, go walk Mohit.
అతను తెలుగు అతనా ఎవరు అంటున్నాను.
Bengaluru.
Sai ఇక్కడ రాదు.
ఈ పక్కన ఉంటే తీసుకో ప్రీతి, అయిపోయింది, కొనుక్కోండి ఇంకోటి. Come we go here, let them go.
This is so look like India.
Yeah, I also feel like uh, that East Point Colony Santa will be there, right? Similar to that, right?
మేము ప్రతి షాప్కి వెళ్ళి బేరాలు ఆడేస్తున్నాం. ఏ షాప్ కూడా వదలటం లేదు, అన్నీ ఎక్సైటింగ్గా చూస్తున్నాను నేను.
Never end.
So every Saturday Sunday ఈ మార్కెట్ ఉంటుంది అనమాట. సో అందుకే Weekend Market అంటారు. అక్కడ రోడ్ అంతా క్లోజ్ చేసి ఇలా ఓన్లీ మార్కెట్కే ఓపెన్ చేస్తారంట.
Hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
ఈ ఓల్డ్ లేడీ చాలా ఇన్స్పైరింగ్గా అనిపించారు నాకు. చాలా old ఆవిడ, ఎయిటీ plus ఉంటారన్నారు.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
కానీ నాకు భాష తెలియడం లేదు ఆవిడకి, English రావటం లేదు ఆవిడకి.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
సో సైకిల్లోనే నేను అడిగేసి తీసుకున్నాను ఆవిడ చెప్తుంటే.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
ఈవిడ దగ్గర మాత్రం నేను బేరం ఆడకుండా తీసేసుకున్నాను.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
చాలా ఇన్స్పైరింగ్గా అనిపించారు ఈ ఓల్డ్ లేడీ నాకు.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
So ఆ పక్కన ఇంకొక వచ్చి ఆవిడ help చేస్తున్నారు రేట్స్ చెప్పడంలో నాకు.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
ఇక్కడ జేడ్తో చేసిన బ్రేస్లెట్స్, Necklaces అన్నీ ఉన్నాయన్నమాట.
Đồng hồ chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
original jade అని అన్నారు.
Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi. Đồng hồ đồng giá năm chín nghìn chiếc anh chị ơi.
మేమైతే hand bags, dresses, souvenirs, bangles, chains చాలా కొనుక్కున్నాం అన్నమాట. మాకు వియత్నాం ట్రిప్ అయ్యి రిటర్న్ వచ్చేసరికి టెన్ కేజెస్ వెయిట్ ఎక్స్ట్రా అయింది. బ్యాగ్లోని బాగా నింపేసి ఉన్నాను కొన్నవన్నీ.
అయిపోతే అటు వెళ్దాం రండి.
Now only it is recording it.
మా బాబు అయితే బాగా బోర్ అయిపోయాడు, వాడికి షాపింగ్ అంటే ఇష్టం ఉండదు.
Come back, Preeti.
ఇంకా ఎంతసేపు కొంటావు, పద వెళ్ళిపోదాం హోటల్కి అంటున్నాడు.
Even
ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్స్ భలే ఉన్నాయి, బుట్టల్లాగాన, చాలా చీప్ కూడా, చాలా బాగున్నాయి బుట్ట hand bags.
eleven thirty also you have energy to buy, yeah? Waste of
Fifty-seven, Daddy.
What is Singapore?
Nine fifty-seven.
ఉంటుంది మరి.
ఇక్కడ ఈలు దూళ్ళు ఉన్నాయి, ఇవి ఏవైనా?
కాదు, ఏవి కాదు. Where's your mummy?
ఇక్కడ వియత్నాంలో నైట్ టైం అసలు చాలా ఉక్కపడుతుంది. ఆ నైట్ మార్కెట్ టైంలోని నడుస్తూ ఉంటే అసలు చాలా ఉక్కపెట్టింది, గాలి అనేది లేదు.
ఇది అక్కడ వన్ హండ్రెడ్కి సెవెన్ చిన్న చిన్న ప పర్సులు వస్తున్నాయి. వియత్నాం ఉన్నవి ఎవరికైనా ఇస్తావా మీ ఫ్రెండ్స్కి, టీచర్స్కి?
మన ఇండియన్స్ అయితే కొంతమంది కనిపించారు అక్కడ. మంచి మంచి క్యాబ్స్ ఉన్నాయి. టూరిస్ట్ ఎక్కువ మంది క్యాబ్స్ పెట్టుకుంటారు కదా. చాలా ఎండ వియత్నాంలోని.
Preeti, come.
ఇక్కడ మేము రోడ్ క్రాస్ చేసి ఇంకో సైడ్ వెళ్తున్నాము. ఒక సైడ్ చూసేసాము ఆల్రెడీ.
ఇక్కడ చూసారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ఎక్కువగా బైక్స్ ఉన్నాయి. నాకైతే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అలాంటి నైట్ మార్కెట్స్కి.
అదిగో ఇండియన్ రెస్టారెంట్.
ఇవన్నీ కూడా మా హోటల్ రూమ్కి చాలా దగ్గర, ఒక ఫైవ్ మినిట్స్ వాక్లో వెళ్ళిపోవచ్చు అనమాట.
Where? Where? How do you know? Just opposite to Indian restaurant, you see the Elena Premium. ఇదా ఇదిరా?
చూడండి, ఇలా నడుచుకుంటా మా హోటల్కి వచ్చేసాము. ఎంత దగ్గరగా ఉందో మా హోటల్కి.
ఓ, ఇంటర్నెట్ వచ్చింది సార్ ఇక్కడ రాగానే.
బాగా టయర్డ్ అయిపోయాము.
వచ్చింది.
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మేము టూర్ వెళ్ళాలి. ఒక బస్ టూర్ మేము book చేసుకున్నాం అనమాట.
Hello,
సో దానికి వెళ్ళాలి. సో టైర్డ్ అయిపోయామంటే వచ్చాను, కానీ నాకైతే ఇంకా ఇంకా చూడాలని ఉంది street market.
four zero nine Sairam. Yeah, thank you.
Excuse me, what's the breakfast timings morning?
Yeah, the breakfast time is from six thirty to ten A M.
Oh, okay.
Level seven, right? Okay, eighth floor. We can. Thank you. Thank you. The lift. This is.
Full happy అనమాట షాపింగ్ తర్వాత.
ఇంకా ఫ్యూచర్ వీడియోస్ చాలా వస్తాయి, మీరందరూ తప్పనిసరిగా చూడాలి.
Slowly, slowly.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ రూమ్కి వచ్చేసాం మేము.
Welcome back to Elina Premium Hotel, room number four zero nine. Hey, ఎవరో వచ్చారు, మనకి కడిగేసి పెట్టారు.
నేనే కడిగేసి పెట్టాను.
ఏ we're back to our hotel.
Thank you so much. Bye.